తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాలలో శ్రీ సత్యమ్మ తల్లి ఊరేగింపు జాతర అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు, స్థానికులు కలిసి మంగళ వాయిద్యాలతో, మేళతాళాలతో, డ్రమ్స్తో, అమ్మవారి పాటలతో పురవీధుల్లో శ్రీ సత్యమ్మ తల్లిని ఊరేగించారు. శ్రీ సత్యమ్మ తల్లి ఎంతో మహిమగల తల్లి అని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రతి ఇంటి దగ్గర పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు భక్తులు, ప్రజలు తీసుకున్నారు.
గ్రామ సత్యమ్మ తల్లి ఆలయము చాలా ప్రసిద్ధి చెందింది. పాకాల సత్యమ్మ తల్లి, బెజవాడ దుర్గమ్మ తల్లి కోరిక నా కోరికలు తీర్చే గొప్ప వరహాల తల్లి. దీనివల్ల అనేక మంది విద్యార్థులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, భవిష్యత్తు అమ్మవారి ఆశీస్సులు పొందిన వాళ్ళు చాలా స్థాయికి అభివృద్ధి చెందుతున్నారు. ఇచ్చిన మాట తప్పిన వాళ్ళకి తగిన ట్రీట్మెంట్ కూడా ఇవ్వగలిగే గొప్ప శక్తి ఈ తల్లి యొక్క గొప్పతనం. దినదిన అభివృద్ధి. గతంలో చిన్న ఆలయంగా ఉన్నది. ఇక్కడ అసెంబ్లీ రౌడీ, రౌడీ గారి పెళ్ళాము సినిమా షూటింగ్ చేసినప్పుడు మోహన్ బాబుకి అధికంగా లాభాలు వచ్చిన సందర్భంగా ఇక్కడ ప్రహారీ నిర్మాణానికి తన వంతుగా కొంత నిధిని ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి భక్తులు విశేషంగా పెరుగుతూ వారి వారికి తోచిన కానుకలు అమ్మవారికి సమర్పించుకుంటూ జాతర యొక్క ప్రభావము సుఖశాంతులతో నీటి ఇబ్బందులు లేకుండా అమ్మవారు పరిరక్షిస్తూ ప్రజల్ని యోగక్షేమాలుగా చూస్తున్నది. ఈ యొక్క గొప్పతనము గ్రామ దేవత సత్యమ్మ తల్లి ఆశీస్సులు. జాతర అద్భుతంగా జరుగుతున్నది. చూసి కోరికలు తీర్చే తల్లిని పొందండి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.